Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. అనేక గ్రహాల యొక్క మార్పులు, కుజస్తంభం నుంచి బయటపడము, రాహు యొక్క మార్పు కానివ్వండి, వచ్చేటువంటి ఉగాది శుభయోగాలు, అలాగే షేర్ మార్కెట్లో వచ్చేటువంటి అనేక రకాల ప్రయోజనాలు, ఇలా అన్నిటినీ పరిశీలింపజేసుకుంటూ ఫిబ్రవరి మాసంలో అంటే మాఘ మాసంలో ఉన్నటువంటి ఫలితాలని, అంటే మాస ఫలితాలని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జ్యోతిషం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తించండి. ప్రతిదీ కూడా మనకి మన శక్తి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, ఇవన్నీ కలిసినప్పుడే మన కార్యసిద్ధి, వ్యవహార లాభం ఉంటుంది. ఏదో మూఢనమ్మకం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవడో ఒకడు జన అజ్ఞాన వేదికల వాళ్ళు చెప్పినటువంటి వ్యర్థమైన మాటలు వినాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణుల గురించి, హిందూ మతము గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి నానాజాతి సంకరంలో పుట్టిన వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. అభిషేకాదులు, పూజలు, పునస్కారాలు మన హితము, సమాజ హితము, మన యొక్క మతంలో ఉన్నటువంటి స్వధర్మం, దీన్ని పాటిస్తాం. ఇంకా 1,00,000 సంవత్సరాల తర్వాత నా పిల్లల చేత కూడా పాటింపజేస్తాను. భారతదేశం యొక్క ఔన్నత్యానికి పునాదిగా, శిఖరముగా నిలబడింది సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక మతము కాదు అన్న విషయాన్ని గుర్తించండి. దీనిని మనం గట్టిగా వెలుగెత్తి చాటాలి. అలాగే ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు, ఇంకొక వేదికల వాళ్ళు, బోరిలో, గీరిలో, బోబులో, పోపులో, జాబులో, మాపులో, మొత్తం మీద చీపురు కట్టలో, వీళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే, మత్తు వదలమని యువతకి వైన్ షాపుల దగ్గర, రాత్రిపూట పబ్బుల దగ్గర మీరు బోర్డులు పట్టుకొని నిలబడండి. వాహనాలు వేగంగా వెళ్లకుండా హైవేలలో మీరు జన విజ్ఞాన అజ్ఞాన వేదికల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు బోర్డు పెట్టుకొని నిలబడండి. మంచిదే, జనాల్ని విజ్ఞానవంతులు చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు మేము చెప్పేటువంటి విషయాలు అర్థం చేసుకోండి. మూఢనమ్మకాన్ని మమ్మల్ని కొట్టేయాల్సిన అవసరం లేదు. మాదేదో ఒక నమ్మకం, అంతరిక్షంలో వెళ్తున్నారు, నమ్మకంతో వెళ్తున్నారు. అక్కడ పడి చస్తారా అంటే కల్పనా చావ్లా ఎందుకు చనిపోయింది, సునీతా విలియంని 2 నెలలు తీసుకొస్తాను ఎందుకు తీసుకురాలేదు అంటే మీ దగ్గర ఎక్కడో పొరపాటు జరిగినట్టేగా. అంత మాత్రాన అంతరిక్షంలోకి వెళ్ళలేమని చెప్పట్లే కదా. శాస్త్రాన్ని తప్పుపట్టలే మేము. మా శాస్త్రంలో పుట్టినటువంటిదే సామాన్య శాస్త్రం, అందుకే దాని పేరు సామాన్య శాస్త్రం. ఇది మాది సనాధర్మమే శాస్త్రము.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. ప్రతి మాసం కూడా మీరు చెప్పబోయేటువంటి ఫలితాల్ని మీరు గోచార ఫలితాలను 40 నుంచి 50% వరకు అంత స్వీకరించి జన్మజాతకంలో 90% వరకు మీ యొక్క జన్మజాతక ఫలితాల్ని అనుసరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఇక మనం 12 రాసుల వారికి ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇటువంటి మంచి ఛానల్ని మనం 10 మందికి షేర్ చేయాలి, 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి, లైక్ చేయాలి అనే విషయం గుర్తుంచుకోండి. తప్పకుండా మీరు అలా చేస్తారని కోరుకుంటూ ఇక మాస ఫలాల్లో ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఫిబ్రవరి 2025 మాఘమాసం 1-2 వారాల్లో గెలుపు గుర్రాలంటే మీరే. అసలు పంచకళ్యాణిలాగా పరిగెడతారు. విద్యా విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో భాగస్వామి వ్యాపారంతో కలిసి కూడా పరిగెట్టగలిగే అవకాశం, ధైర్య సాహస నిర్ణయాలు తీసుకోవడం, మృత్యుంజయులే మీరు. ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటుగా క్షణంలో మీకైనా ప్రమాదం జరిగేది కూడా భగవంతుడి కృప వల్ల ఆ చిన్న ప్రమాదం నుంచి బయటపడతారు. సునాయసమైనటువంటి విదేశీయాన ప్రాప్తి. అబ్బా నేను 6 ఏళ్ళు అయిందండి, 4 సార్లు వీసాకి వెళ్ళాను, రిజెక్ట్ అయింది, 5వ ఆస్ట్రేలియా పెట్టుకున్నా, 7వ జర్మనీ పెట్టుకున్నా, ఎక్కడ రాలేదండి, మళ్ళీ అమెరికాకు ప్రయత్నం చేస్తున్నా, మొదటి 2 వారాల్లో మీకు తప్పకుండా ఉద్యోగం వచ్చే లేదా వీసా వచ్చే అవకాశం, ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. తప్పనిసరిగా మీకు అటువంటి ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, ఒక రాష్ట్రం నుంచి స్వరాష్ట్రానికి ఉద్యోగ బదిలీలు, ప్రభుత్వ అధికారులకి డబుల్ ప్రమోషన్, విదేశాల్లో రాయబార కార్యంలో పనిచేసే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలో తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రాంగణ నియామకాల ఉద్యోగం ఖాయము. ఎవరిని చెప్పినా సరే ఈ మొదటి 2 వారాల్లో ఈ మాసంలో మీకు వృత్తి ఉద్యోగాలు లాభాలు బలంగా ఉన్నాయి. మరి మూడో వారం నాలుగో వారం లేదా సో అనకండి, మూడో వారం నాలుగో వారం కూడా సామాన్య ఫలితాలుగా ఉన్నాయి. ఏదో ఉద్యోగం చేస్తున్నాం, ప్రమోషన్ కోసం ట్రై చేస్తే మూడో వారం నాలుగో వారం అనుకుంటే మాత్రం సరే అండి చేద్దాం, ప్రయత్నం చేద్దాం అని చెప్పడం. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా మీ హయ్యర్ పొజిషన్ వాళ్ళని, స్వామి నా పొజిషన్ మార్చండి, నాకు బెటర్ ప్యాకేజ్ ఇవ్వాలి అంటే ఇస్తాం ఇస్తాం ఇద్దాం, మీరు తప్పకుండా మీరు మాకు కావాలి, అది ఆలోచనలో హయ్యర్ అఫీషియల్ చూస్తున్నారు, క్లయింట్ దృష్టిలో కూడా మీరున్నారు అని చెప్పేసి మిమ్మల్ని దాట వేస్తారు. కప్పదాటుడు వ్యవహారం. ఉద్యోగానికి ఇబ్బంది లేదు, ఉద్యోగంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అలా అని చెప్పి తొందరగా ఉద్యోగం రాజీనామా చేయకండి. తప్పకుండా ఏదో ఒక మంచి ఉద్యోగ అనుకూల ప్రయత్నం ఉండి ఇక్కడ ఉన్న ఉద్యోగంలోనే ధనయోగం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి ఆధారపడవచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో మొదటి 2 వారాలు అద్భుతమైనటువంటి విజయాల్ని, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తిని, 3-4 వారాల్లో అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చూసుకోండి. విపరీతంగా పెట్టుబడి పెట్టేసి లాటరీలకు జూదానికి వెంపర్లాడకండి, అది నష్టాన్ని కలిగిస్తుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ పర్వాలేదు, దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి, లాభాలు ఉంటాయి. ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ శ్రమ లాభాలు, మత్స్యకారులకి అద్భుతమైనటువంటి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. ఈ టెక్స్టైల్స్ వ్యాపారం చేసే వారికి కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, పత్తి, గోధుమలు, అలాగే క్యాబేజీ, అలాగే మిరప పంట, అదే ద్రాక్ష తోటలు లాంటి పండించే వారికి అద్భుతమైనటువంటి పంట లాభాలు. పూల వ్యాపారం చేసేవారికి అద్భుతమైనటువంటి పూల వ్యాపారం, ఎందుకంటే మాఘమాసం కదా, మంచి పురోహిత ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి అద్భుతమైనటువంటి వ్యాపార లాభం ఉంటుంది. సనాతన ధర్మంలో కనుక ఇటువంటి ముహూర్తాలు పెళ్ళిళ్ళు ఉన్నాయంటే అన్ని మతాల వారికి పండగే. పూలమ్మేవాడు ఏ మతం తెలియదు, పళ్ళమ్మేవాడు ఏ మతం తెలియదు. కానీ ఉమ్మడము పోయడం లేని వాళ్ళ దగ్గర తీసుకోండి. నోట నీళ్ళు పోసుకుని పుక్కిలిచ్చి పూల మీద ఉమ్మేసిన వాళ్ళని, అటువంటి వాళ్ళని ఎక్కడైనా సరే తొక్కి పెట్టే ప్రయత్నం చేయాలి. భగవంతునికి సమర్పించేది, నూతన దంపతులు అలంకరించుకునేది, అటువంటి వాటి మీద ఉమ్మేసి ఇంకోటి పోసి అమ్మే వాళ్ళని దగ్గర కొనకండి, దూరంగా ఉండండి, వాళ్ళకి దూరంగా ఉంచండి, వాళ్ళని బహిష్కరించండి అటువంటి వాళ్ళని. తద్వారా మనకి సనాతన ధర్మం ఇంకా ఇంకా ఉన్నత ఉధృతి పొందుకుంటుంది. అటువంటి వెధవల వల్ల, దుర్మార్గుల వల్ల మనం నష్టపోతాం, జాగ్రత్త. ఈ మాసంలో మీకు అనుకూలమైనటువంటి వ్యాపార లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ వృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి, బుల్లితెర నటులకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు, రుణపీడ పరిహారం, రోగనాశనం, రాజకీయ నాయకులకి అత్యంత సానుకూలమైన శుభయోగాలు, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి బాగుంటుంది. మొదటి 2 వారాల్లో విదేశాల్లో కనుక కళా ప్రదర్శన ఉంటే తప్పకుండా ఒప్పుకోండి. 3-4 వారాల్లో విదేశీ పర్యటన మీకు అలసిపోయే తత్వాన్ని, పెద్దగా ఆర్థిక ప్రయోజనాన్ని కలిగించదు కాబట్టి స్వదేశంలోనే మంచి క్రీడా కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, అలాగే నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా లాభదాయకమైన వ్యవహారం. విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి ఉంటుంది. మంచి పరీక్షల విజయం, ప్రమోషన్ కోసం రాసే పరీక్షలు విజయం సాధించడం, ఆరోగ్య లాభం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాలను లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఉమ్మడి ఆస్తిని వృద్ధి చేసుకోవడం, మాతాపితృల సౌఖ్యం, శుభకరమైన సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం లాంటివన్నీ కూడా మీరు పొందుకునేటువంటి అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన స్థితి. ఈ మాసం మొత్తం కూడా మీకు ఆనందమయ శుభజీవనం, వీసా సౌలభ్యం, ఉద్యోగ లాభం, వ్యాపార లాభం, కొత్త వ్యాపారం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ప్రతి మాసం కూడా ఆనంద సిద్ధి పొందాలని, ఐశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.